Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Deputy CM Pawan Kalyan సొంత నిధులతో శ్రీ సత్యసాయి త్రాగునీరు యూనియన్కి 2 నెలల జీతాల చెల్లింపు, మంత్రి కందుల దుర్గేష్. పురుషోత్తమపట్నం శ్రీ సత్యసాయి త్రాగునీరు యూనియన్ ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని, సాధ్యమైనంత తొందరలో జీతాల చెల్లింపు, పీఎఫ్ బకాయిల చెల్లింపు, ఏజెన్సీస్ చెల్లించే నిధుల నుంచి నేరుగా జరపడంపై దృష్టి పెట్టడం జరుగుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక R&B అతిథి గృహంలో Shri Sathya Sai drinking water workers union Purushottapatnam ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు 2 నెలల జీతం 20 లక్షల చెక్కును కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణులలో కలిసి మంత్రి కందుల దుర్గేష్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, మీ సమస్యపై పూర్తి అవగాహన ఉందని, తప్పనిసరిగా పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ విషయమై సానుకూలంగా వ్యక్తిగతంగా స్పందించినట్లు తెలియజేశారు. చిత్తశుద్ధి ఉండడం వల్ల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నిధులతో 2 నెలల జీతం చెల్లించడం జరిగిందన్నారు. మీ సమస్య పరిష్కారం కోసం ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి సానుకూలత వ్యక్తం కావడం, జీతభత్యాల చెల్లింపునకు అవసరమైన 20 లక్షలు చెల్లించడం జరిగిందన్నారు. వేసవి దృష్ట్యా త్రాగునీరు సరఫరా విధానం ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రజలకి త్రాగునీరు సరఫరా ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా RWS superintendent engineer BV Giri, Shri Sathya Sai త్రాగునీరు యూనియన్ ఉద్యోగ సంఘాల నాయకులు అధ్యక్షులు కట్టమూరి వీరబాబు, జనరల్ సెక్రటరీ ఉందుర్తి ఇసాక్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు కాస్త దీని మీద దృష్టి పెట్టారు. నిన్న కలెక్టర్ గారు వచ్చేటప్పుడు కూడా సీఎం గారు డైరెక్ట్ కాక మొత్తానికి వచ్చాయి పేమెంట్స్
అది ఏదో చెప్పారు కాబట్టి మరి నేను చెప్పలేదు సార్, నేను తీసేసాను. అది అందరికీ కామన్.
చేశారు. కానీ ఆయన స్టాక్ టోటల్ గా సీఎం గారు కూడా ఈ ఇష్యూ ఉంది, దాన్ని కూడా సెటిల్ చేస్తామని మాట చెప్పారు. మీలాంటి వాళ్ళందరూ కలిపి పేమెంట్స్ అమౌంట్ ఏదో ఇష్యూ ఉందో చూస్తాం.
ఫ్యూ పార్ట్స్ ఆఫ్ కానుకుంటేనే గడప సార్. తర్వాత మనకి అప్లాండ్ ఏరియాలో ప్రాబ్లం ఉంది అని అనేటప్పుడు ఏలూరులో తీసుకొచ్చి నల్లజర్ల ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చాం సార్. అయితే ఆయన చనిపోయినాక సార్, మరి రత్నాకర్ గారు హ్యాండ్ ఓవర్కి వచ్చినప్పుడు నాన్ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ క్లోజ్ చేసేసుకున్నారు సార్. వాళ్ళు 2019లో ఎక్స్ప్రెస్ చేశారు సార్, మేము సీఎం క్లోజ్ చేసేసి మేము పెట్టేస్తున్నాం. అయితే మన 2020
ఏప్రిల్ నెలలో దాన్ని మొత్తాన్ని సొల్యూషన్ తీసుకొద్దాం, తీసుకొచ్చి మీకు మొత్తం వచ్చేలా చేద్దాం. అది తప్పనిసరిగా ఉప
వస్తుందండి.
మీకు కంప్లీట్ క్లోజ్ అవుద్ది,
ముఖ్యమంత్రి గారు
అంటే
ప్రాబ్లం క్లోజ్ అవుద్ది.
అర్థం.
మేడం, మా ఒక రిక్వెస్ట్ ఫైనల్, ఈ 20 లక్షలు ఇప్పుడు కాంట్రాక్ట్ ఇస్తారు కాబట్టి అండి, కాంట్రాక్ట్ గారు ఇమీడియట్లీ పిఎఫ్ కట్టే ఏర్పాటు చేయండి. ఎందుకంటే మాకు ఇప్పుడు అదన్నీ వస్తే ముందు గబుక్కుని ఏమైనా జరిగితే ఇబ్బంది లేకుండా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం అవుతుంది సార్.
సో రేపు
పిఎఫ్ ఖచ్చితంగా పిఎఫ్ కట్టిద్దాం మనం, అందులో మీకు ఇబ్బంది లేదు.
ఇప్పుడు అతను పిఎఫ్ కట్టాలి అని అంటే మీరు ఒకసారి
ఫైనల్ బిల్లులో
అంటే అప్పటికి మళ్ళీ
మాట్లాడేసి
మేడం దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది మేడం.
రిజర్వ్ చేస్తే సార్.
పిఎఫ్ డబ్బులు మనం చెక్ ఇచ్చేటప్పుడు హోల్డ్ చేసి అది రీఎంబర్స్ చేస్తామని చెప్పి ముందు వేజెస్ రిలీజ్ చేసి, అతను కమిషన్ రిలీజ్ చేసి, మెయింటెనెన్స్ ఛార్జెస్ రిలీజ్ చేసి, పిఎఫ్ ఈఎస్ఐ తాలూకు కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో దాన్ని హోల్డ్ చేసి అది రీఎంబర్స్ చేస్తామంటే అయిపోతుంది ఇంటికి.
అది చేసేది.
అప్పుడు ఖచ్చితంగా అందులో వస్తుంది దాని యాక్షన్.
ఇప్పుడు మనకి డ్యూ స్టేట్మెంట్ చేస్తారు. డ్యూ స్టేట్మెంట్స్ డైరెక్ట్ గా మన పేమెంట్స్ నుంచి వాళ్ళు కట్టేయచ్చు.
అంటే ఇవన్నీ అకౌంట్ పేమెంట్ చేస్తాం సార్ కొద్దిగా మా
అంటే మేము ఇప్పుడే కట్టేయమని అంటే ఇప్పుడైనా షేర్ చేస్తాం.
అకౌంట్లోనే వస్తుంది ఈసారి అతని అకౌంట్లో చేస్తాం.
చెప్పండి సార్. అంటే
ఎవరు చేసినా నీకు పిఎఫ్ ఈఎస్ఐ ఖచ్చితంగా పని అవుతుంది.
కాదులేండి, డౌట్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఇన్సూరెన్స్ కూడా.
వాళ్ళు క్రెడిట్ చేసేయాలి అనుకుంటే వాళ్ళు ఇట్లా రిప్రజెంటేటివ్స్ వస్తారు, క్రెడిట్ చేస్తారు. లేదంటే మనం ఫైనల్ బిల్ ఇస్తాం కాబట్టి అందులో డిడక్షన్ వస్తుంది.